హాయ్ అండి, welcome to my channel Praveen Jyothi vlogs. ఈ వీడియో చూస్తున్న వారు ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. ఈరోజు వీడియోలో ఎగ్ పఫ్ అయితే చేశానండి. ఈ ఎగ్ పఫ్కి ఓవెన్ కానీ బటర్ కానీ లేకుండా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకునే ప్రాసెస్లు అయితే చూపిస్తున్నాను, చూసేయండి. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ ఎగ్ పఫ్ చేయడానికి రెండు కప్పులు మైదా పిండి అయితే తీసుకుంటున్నానండి. మీకు మైదా పిండి అనేది ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. మనం మైదా పిండితో చేస్తేనే పఫ్లు అనేది మంచిగా వస్తాయండి. నేను మైదా పిండితోనే చేస్తున్నాను. రెండు కప్పులు మైదా పిండి తీసుకొని ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. సాల్ట్ వేసుకొని రెండు స్పూన్లు ఆయిల్ వేసి సాల్ట్ ఆయిల్ పిండిలో మంచిగా కలిసే వరకు అయితే కలుపుకుంటున్నానండి. ఇవి కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు అనేది వేసుకొని పిండిని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. పిండి అనేది నేను ఇలా సాఫ్ట్గా కలుపుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. మనకి పఫ్లు చేయడానికి ఎగ్లు అయితే కావాలి కదండి. నేను ఆరు కోడిగుడ్లు అయితే తీసుకొని ఉడికించుకుంటున్నాను. ఇవి ఉడుకుతుండగా ఒక గిన్నె తీసుకొని దీనిలోకి మూడు స్పూన్లు మైదా వేసుకున్నాను. మైదా తీసుకొని మైదాలోకి ఆయిల్ అనేది వేసుకొని ఇలా క్రీమీ స్ట్రెచ్చర్ వచ్చే వరకు కలుపుకోవాలండి. ఈ క్రీమీ స్ట్రెచ్చర్ని మనం పఫ్లు చేసేటప్పుడైతే వాడ వాడతాము, అందుకే ఇది చేసి పక్కకైతే పెట్టుకున్నాను. ఇప్పుడు కర్రీ అయితే రెడీ చేసుకుందాం. స్టవ్ పై ఒక కళాయి పెట్టుకున్నాను. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఆయిల్ అనేది వేసుకోవాలండి. వేసుకొని దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు అయితే వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకున్నానండి. ఇవి ఫ్రై అవుతుండగానే సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఈ కర్రీని అయితే మంచిగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో ఆయిల్ అనేది ఎక్కువ ఉండకూడదండి. మనం ఫ్రై చేసేటప్పుడు ఉన్నా కానీ మనం ఎగ్ పఫ్లు అనేవి చేసుకుంటాం కదండి, అప్పుడు ఆయిల్ అనేది తీసేయాలి.
ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలోకి ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. పావు స్పూన్ పసుపు వేసుకుని కారం అయితే ఒక అర స్పూనే వేసుకున్నానండి, ఎక్కువైతే వేసుకోలేదు. తర్వాత గరం మసాలా కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. నేను ఎక్కువ ఆయిల్ అయితే తీసేసుకున్నానండి. ఆయిల్ అనేది మనకి ఎక్కువ ఉంటే ఎగ్ పఫ్లు చేసినప్పుడు మనం ఆయిల్లో అయితే ఇవి ఫ్రై చేస్తామండి, అది బయటకు వస్తుంది. కర్రీలో ఆయిల్ అనేది లేకుండా మనం ఎక్కువ అనేది ఉంటే తీసేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండి అయితే ఉంది కదండి, చిన్న చిన్న ఉండల్లాగా చేసి మనకి వీలైనంత పలచగా ఇలా షీట్లు అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. మనం తీసుకున్న పిండంతా ఎన్ని షీట్లు అవుతాయో అన్నీ ప్రిపేర్ చేసేసుకొని మిగతా ప్రాసెస్ అయితే చేద్దాం. ఎంత వీలైతే అంత పలచగా అయితే వీటిని చేసుకోవాలండి, మందంగా ఉండకూడదు. నేను తీసుకున్నవన్నీ ఇలా షీట్లాగా రెడీ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నానండి. కర్రీ అయితే రెడీ చేసి పెట్టాం కదా, దీనిలోకి కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి ఇలా కలుపుకుంటున్నాం. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న షీట్లని ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక షీట్ వేసి దానిపైనుంచి మైదా ఆయిల్ కలిపి పెట్టాను కదండి, క్రీమీ స్ట్రెచ్చర్ అని, అది వేసుకుంటూ ఇది ఈ షీట్ మొత్తానికి ఇలా పట్టించాలండి. ఇలా పట్టించడం వల్ల మనం పఫ్లు చేసుకునేటప్పుడు పొరలు పొరలుగా విడుతుందండి. ఇక్కడ నేను ఆరు షీట్లు వేసి అయితే ఈ ఎగ్ పఫ్లు అనేది చేశాను, మంచిగా పొరలు ఇడతాయని. మీ ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు. నేనైతే ఆరు షీట్లు తీసుకొని వేసుకున్న ప్రతి షీట్కి అయితే మనం క్రీమ్ లాగా రెడీ చేసి పెట్టుకున్న దాన్ని వేసి అప్లై చేసి, వీలుంటే పొడిపిండి కూడా చల్లుకుంటూ వీటిని ఒకదానిపై ఒకటి వేసి అయితే చేయాలండి. ఆరు షీట్లు వేసుకున్న తర్వాత ఇలా చివర్లు ఉన్నవన్నీ కట్ చేసేసి ఇలా స్క్వేర్ షేప్ వచ్చే వరకు కట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని నేను దీన్ని నాలుగు షీట్ల కింద అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇలా నాలుగు షీట్లలాగా కట్ చేసి పఫ్లు అనేది చేసుకుందామండి. ఇవి తీసి పక్కకైతే పెట్టేసుకుందాం. ఒక షీట్ తీసుకొని చూపిస్తున్నాను. ఇలా వేసి చపాతీ కర్రతో ఒకసారి ఇలా ఒత్తుకోవాలండి. మనం ఒత్తుకున్నా కానీ ఏం కాదు, పొరలు అనేవి మంచిగా విడతాయి. నాలుగు పక్కల ఒత్తుకొని కర్రీ అనేది కొంచెం పెట్టి ఆ కర్రీ పైనుంచి ఒక కోడిగుడ్డు అనేది కట్ చేసి ఆ కర్రీ పైన పెట్టుకొని ఒక షీట్తో ఇలా కవర్ చేయాలండి. ముందు మనకి ఈజీగా వస్తాయి షీట్లు అనేది. ఇది ఇలా కవర్ చేయటం వల్ల మనం ఆయిల్లో ఫ్రై చేసుకునేటప్పుడైనా ఈ కర్రీ అనేది ఆయిల్లో పడకుండా ఉంటుందండి. ఒక షీట్తో కవర్ చేసిన తర్వాత నాలుగు మూలల్ని ఇలా కవర్ చేసేసి మిగతా పఫ్లన్నీ రెడీ చేసి పక్కకైతే పెట్టుకుందాం. ఇవి ఇలా చేసుకునేటప్పుడు జాగ్రత్తగా చేయాలండి. మనం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి మంచిగా వీటిని ఇలా అతికించుకొని పక్కకైతే పెట్టుకుందాం. మిగతా పఫ్లు కూడా చేసి చూపిస్తాను, చూసేయండి. మనం బయటికి వెళ్ళి తెచ్చే పని లేకుండా పిల్లలకి అప్పుడప్పుడు ఇలా స్నాక్ లాగా చేసి పెడితే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు కదండి. అందుకని మా పిల్లలకైతే ఇలా రెడీ చేసి పెట్టాను. పఫ్లు అనేది చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఆయిల్ అనేది స్టవ్ పై పెట్టుకున్నాను. ఆయిల్ వేడిగైన తర్వాత నేను చేసుకున్న ఎగ్ పఫ్లన్నీ వేసుకుంటున్నానండి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టే కాల్చుకోవాలి. మనం ఆరు షీట్లు తీసుకుని చేసాం కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టామంటే మధ్యలో పచ్చిదనం అనేది అలాగే ఉంటుందండి. స్లోగా కాల్చుకున్నామంటే లోపటికల్లా కాలి పొరలు అనేది మంచిగా విడతాయండి, మనకి కనిపి కనిపిస్తాయి ఇవి కాల్చుకునేటప్పుడే. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me friends. నేను ఇవి కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చే వరకే ఫ్రై చేసుకున్నానండి. ఆరు షీట్లు తీసుకున్నాం, లోపలేమన్నా పచ్చిదనం ఉంటుందని. బేకరీలో అయితే వాళ్ళు ఓవెన్లో పెట్టి చేస్తారు కదండి, మనకి అలా వైట్ కలర్లోనే ఉంటుంది. మనం ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఈ కలర్లో అయితే ఉంటాయి. మంచిగా ఫ్రై అయినాయండి. ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక టిష్యూ పేపర్లోకి అయితే తీసుకున్నాను. మిగతా పఫ్లు కూడా వేసి ఫ్రై చేసేసుకుంటున్నానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి మన ఛానల్ని. నేను రెడీ చేసుకున్నాక మీకు చూపిస్తున్నానండి. పఫ్ల్లో పొరలు చూడండి, మనకి క్లియర్గా కనపడుతున్నాయి ఎలా విడినాయో. దీని కాంబినేషన్లో టమాటా సాస్, కొన్ని మిర్చి అయితే సాల్ట్ వేసి ఫ్రై చేసి అయితే తీసుకున్నాను. టేస్ట్ అనేది చాలా బాగా వచ్చినాయండి.
మనం దీనిలో కూడా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమి బటర్ కానీ ఇవేం వాడలేదు కదండి, ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకున్నాం. ఒక ఎగ్ పఫ్ కూడా కట్ చేసి మీకు చూపిస్తాను చూడండి. లోపలికల్లా మంచిగా కాలింది. మనం కట్ చేస్తుంటే పొరలు అనేది చూడండి ఎలా విడిపోతున్నాయో, మంచిగా కాలింది. టేస్ట్ కూడా అంతే బాగుంది. ఇవి చేసి ఇచ్చిన తర్వాత మా పిల్లల్ని మా హస్బెండ్ని అడుగుతున్నాను, వాళ్ళు ఎలా ఉన్నాయో చెప్తున్నారు, చూసేయండి.
ఉన్నాయి అని చెప్పు.
సూపర్ ఉంది.
ఎవరు చేశారు?
డాడీ.
చేసాను.
ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయి ఎగ్ పఫ్స్.
సూపర్ ఉంది. సూపర్ ఉంది.
ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్.